Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి రాగిపిండి వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాగిపిండితో చేసిన వడియాలు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఇప్పుడు ఈ వడియాలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ వడియాలు పెట్టుకోవడానికి రాగిపిండి తీసుకుందామండి. పిండి కొలుచుకోవడానికి ఏదైనా గ్లాస్ అయినా గిన్నె అయినా తీసుకోవచ్చండి. నేను గ్లాస్తో అర గ్లాసు రాగిపిండి తీసుకున్నాను. అర గ్లాస్ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుందామండి. టోటల్గా వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ పోసాను. ఇందులో మనం బొంబాయి రవ్వ పోసుకున్నాం కదండి, అది వాటర్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే పిండి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఏడు గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి మరిగించుకున్నానండి. ఇలా వాటర్ మరుగుతుండగా మనం కలిపెట్టుకున్న పిండిని ఒక్కసారి గరిటెతో కలిపి ఈ పిండిని ఆ వాటర్లో పోసుకుందామండి. పిండి పోసేటప్పుడు కలుపుకుంటూ పోసుకోవాలి, అప్పుడు మనకి ఉండలు కట్టకుండా ఉంటుందండి. పిండి అనేది బాగా ఉడికించుకోవాలండి. అలా ఉడికితేనే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. రుచికి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకుందాం. చూసారు కదండి, ఇలా పిండి ఉడుకుతున్నప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని పిండి అనేది చల్లారనివ్వాలి. క్లాత్ పైన పెట్టుకుంటే పిండి వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోవచ్చండి. కవర్ పై పెడితే మట్టుకి పిండి చల్లారిన తర్వాత పెట్టుకోవాలన్నమాట. కవర్పై పెట్టడం వల్ల వడియాలు అనేవి పలుచగా వస్తాయండి. మరీ అంత పలుచగా వద్దు అనుకుంటే క్లాత్ పైన పెట్టుకోవచ్చు అనమాట. క్లాత్ పైన అయితే పిండి అనేది జరగదండి. కవర్ మీద అయితే కొంచెం పిండి జరిగినట్టు ఉంటుంది. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు అనేవి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రాగిపిండి వడియాలు కాటన్ క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆ వడియాలు ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తున్నానండి. క్లాత్ పైన అయితే పిండి అనేది జరగకుండా అలాగే ఉంటుందండి. చూసారు కదండి, మనకి ఈ వడియాలను పెట్టడం అయిపోయినాయి. క్లాత్ పైన పెట్టిన వడియాలు ఎండిన తర్వాత వాటర్ జల్లి తీసుకోవాలండి. అదే కవర్ పైన పెట్టిన వడియాలు ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, ఎండిపోయిన తర్వాత వడియాలు అనేవి తీస్తున్నాను.
ఇలాగా వడియాలు మొత్తం తీసుకున్న తర్వాత ఈ వడియాలని మళ్ళా ఎండలో ఆరబోసుకోవాలండి. ఒక వన్ డే ఆరబెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయన్నమాట. చూసారు కదండి, వడియాలు మొత్తం కూడా తీసేసాను. ఇప్పుడు ఆరబోస్తున్నాను. చూసారు కదండి, రాగిపిండి వడియాలు అనేవి ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. ఎంత పలుచగా వచ్చాయండి. మనకి కవర్ మీద పెట్టుకోవడం వల్ల ఇలా పలుచగా వస్తాయండి. మనకి క్లాత్ మీద అయితే కొంచెం మందం వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ వడియాలు అనేవి వేయించి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుని ఈ వడియాలు అనేవి వేయించుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి ఈ రాగిపిండి వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.